Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ లేఖనంలో నుంచి దేవుని వాక్యాన్ని మనం చదువుకుంటాం. జెకర్యా గ్రంథం 2వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూస్తే, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు. దేవుడు అంటున్నాడు, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును అన్నాడు. అగ్ని ప్రాకారముగా ఉండడం అంటే దేవుడు ఎందుకు చెప్తున్నాడు దాని చుట్టూ అంటే అది ఏంటది? దేవుడు మాట్లాడుతున్నాడు, అది అనగా యెరూషలేము పట్టణాన్ని గురించి మాట్లాడుతున్నాడు. యెరూషలేము పట్టణం చుట్టూ నేను ఎలా ఉంటాను? అగ్ని ప్రాకారముగా ఉందును అనేటువంటి మాటను దేవాది దేవుడు తెలియచేస్తూ ఉంటే, దేవుడు ఒక పట్టణానికి కాపలా ఉంటాడు కానీ మనకేంటి అనుకుంటాం. దేవుడు ఇశ్రాయేలుని ఆయన ఐగుప్తు నుంచి చెర నుంచి వారిని బయటకు తీసుకొచ్చాడు. బయటకు తీసుకొచ్చిన తర్వాత వారిని నడిపిస్తున్నప్పుడు, ఆ ఐగుప్తు దేశం నుంచి వస్తున్నప్పుడు అరణ్య మార్గంలో వారికి పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభముగాను ఆయన కావలి ఉండి వారిని సంరక్షించి నడిపించాడు. ప్రియులారా, దేవదేవుడు ఎన్నడూ కూడా వారిని విడిచిపెట్టలేదు. వారిని వెలుపలికి రప్పించినటువంటి దేవుడు, విడిపించినటువంటి దేవుడు వారిని నడిపించాడు, పోషించాడు. వారి చుట్టూ ఆయన ఉంటానే ఉన్నాడు. వారి చుట్టూ కూడా దేవుడు ఎలా ఉన్నాడు? పగలు మేఘస్తంభంగా ఉన్నాడు, రాత్రి అగ్ని స్తంభముగా ఉండి వారిని నడిపించాడు. నువ్వు అనుకుంటున్నావు నాకు ఎవరూ లేరు అని, నా చుట్టూ ఎవరూ లేరు, నాకెవరూ లేరని అనుకుంటున్నావేమో. నీకు దేవుడు తోడుగా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడు, ఈ మాటలు విన్నటువంటి జీవితంలో దేవుడు నా కష్టాల్లో ఎవరు లేరండి, నా బంధువులు నన్ను విడిచిపెట్టేశారు, నా స్నేహితులు నన్ను విడిచిపెట్టేశారు, అందరికీ నేను చేదైపోయాను, నేను ఒంటరిగా ఉన్నాను, ఈ కష్టకాలంలో నన్ను ఆదరించేవారు లేరు అనుకుంటున్నావు. దేవుని వైపు చూడు, దేవుడు నీకు సహాయకుడు, ఆయన కేడెము అనేటువంటి మాటను లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక ఆయన నీ చుట్టూ ఎలా ఉంటాడు? అగ్ని ప్రాకారముగా ఉంటాడు. ఎలీషా అనేటువంటి దైవజనుడు చుట్టూ రథములతో సైన్యముతో ఆ యొక్క రాజు ఆక్రమించి ఉన్నాడు. ఆ సైన్య సమూహాన్ని చూచాడు గెహజీ, భయపడ్డాడు. వచ్చి, అయ్యా మన చుట్టూ చూడండి, మొత్తం అందరూ కూడా రథాలతో రౌండప్ చేస్తారు, ఇప్పుడు మనం ఏం చేయాలి, మన పరిస్థితి ఏమో అర్థం కావట్లేదు, ఎక్కడికి వెళ్ళాలి, మనం అయిపోయాం ఇంకా అన్నట్లుగా గెహజీ మాట్లాడుతున్నాడు. ప్రభువా, వీని కన్నులు తెరువుమని చెప్పినప్పుడు వాడు చూచినప్పుడు దేవుడు కన్నులు తెరిచాడు. గెహజీ కన్నులు తెరవగానే వారి చుట్టూ అగ్ని రథములు ఉన్నాయి. దేవుని నామమున స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డల చుట్టూ ఆయన ఏం చేస్తాడు? తన యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి రక్షించును అని లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుని యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన కావలి ఉండి ఆయన సంరక్షించేవాడు, ఇశ్రాయేలుని కాపాడువాడు కునుకడు నిద్రపోడని లేఖనం సెలవిస్తూ ఉంది. నీ ప్రతి పరిస్థితిలో నువ్వు దేవుని మీద ఆనుకున్నప్పుడు ప్రతి పరిస్థితిలో ప్రభు నీకు తోడై ఉండి నిన్ను బలపరిచి నడిపించేవాడుగా ఉన్నాడు. ప్రియమైన సంగమ, కనుక దేవాది దేవునికి మన హృదయాలు అప్పగించుకోవాలి. కష్టాల్లో కృంగిపోవద్దు, ఇబ్బందుల్లో చెదిరిపోవద్దు. దేవుని వైపు చూడు, దేవుడు నీకు తోడుగా ఉండి నడిపించేవాడు. కనుక దేవునికి మన హృదయాలు అప్పగించి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీవు మాతో ఉన్నందుకు నీకు స్తోత్రాలు. మా చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉండి మమ్మల్ని నడిపించే దేవుడు అని నువ్వు మాతో మాట్లాడు నాయన. అలనాడు నాయన మరి యెరూషలేము పట్టణం చుట్టూ నువ్వు అగ్ని రథములుగా ఉండి అగ్ని ప్రాకారముగా ఉండి నువ్వు కాపాడి భద్రపరిచిన దేవుడివి. ఇదిగో మమ్మలను కాచి కాపాడి భద్రపరుస్తూ నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. దినదినము నీ యొక్క కృప చేత బలము చేత మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. ఈ బిడ్డలు నీ చేతులకు అప్పగిస్తున్నాం. వారి యొక్క ప్రతి పని పాటల్లో నీ సన్నిధి తోడుగా ఉంచండి. నీ ఆత్మను వారికి తోడుగా ఉంచి నడిపించండి. సమస్త మహిమ మీరే పొందుకొనమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.